హాయ్ అండి, నేను సుధారాణి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను పచ్చెనగలతో గుగ్గిళ్ళు ఉడకబెట్టుకునే తయారీ విధానం చేసి చూపిస్తాను, చూడండి. ఇగో ఇవి పచ్చెనగలు. ఈ గ్లాస్తో కొట్టి ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. ఇది పావు కేజీ గ్లాస్. ఈ గ్లాస్ తోటి పచ్చెనగలు తీసుకొని ఒక 5 గంటలు నానబెట్టాను. చూడు, బాగా మంచిగా నానబెట్టిన తర్వాత దీన్ని దీనిలో వేసుకొని ఇక్కడ ఈ గ్లాస్ తీసుకున్నాను కదా పచ్చనిపప్పు, 5 గంటల నీళ్ళలో నానిన తర్వాత వాటర్లో కడిగి ఇది లీటర్ నీళ్ళు పోస్తున్నాను దీనికి. గుగ్గిళ్ళకి ఒక గ్లాస్ అయితే 4 గ్లాసుల నీళ్ళు అనమాట. ఇక్కడ లీటర్ నీళ్ళు వస్తుంది. ఎందుకంటే అర లీటర్ పోయొచ్చు, కానీ మనం గుగ్గిళ్ళు చారు పెట్టుకోవాలంటే కొంచెం వాటర్ ఎక్కువ పోసుకుంటేనే మనకి గుగ్గిళ్ళ చారుకి వాటర్ ఉంటాయి అనమాట. అందుకోసమని ఇక్కడ 2 స్పూన్లు కల్లుప్పు అంతే. ఇంకా దీన్ని ఒకసారి ఇలా కలిపెట్టి స్టవ్ ముట్టించుకొని పైన మూత పెట్టుకుందాం. దీన్ని ముట్టించేద్దాం అంతే. ఒక అరగంట పెచ్చే పడుతుంది. ఈ లోపల అవి గుగ్గిళ్ళు ఉడుకుతూ ఉంటాయి. మూత పెట్టేసుకొని ఉడికించుకుందాం. గుగ్గిళ్ళని మూత తీసి చక్కగా ఉడుకుంటాయి. ఇదిగో బాగా ఉడికాయి చూడండి. పట్టుకొని చూస్తే కానీ అర్థమవుతుంది. ఒక 40 నిమిషాల దాకా ఉడికినాయి చూడు, చక్కగా ఉడికినాయి. ఇంకా ఆపేసుకున్నాం స్టవ్ని. ఈ వాటర్ని వడగట్టుకుందాము వేరే గిన్నెలోకి. చారుని గుగ్గిళ్ళలో వచ్చిన వాటర్ని ఇలా తేరబట్టుకుందాం. కంటైనర్లో ఒక గిన్నెలో ఉంచేసుకుందాం. మొత్తం ముట్టించుకొని ఈ గుగ్గిళ్ళని తేరబట్టుకున్న తర్వాత వాటర్ అంతా ఏం లేకుండా గ్యాస్ మీద బాండి పెట్టి కాస్త ఆయిల్ వేసుకొని పోపు వేసుకోవాలన్నమాట. తాలింపు పెట్టుకోవాలి. కొంచెం ఆయిలే సరిపోతుంది. దీనిలో సగం చిట్టి వేసాను అనమాట. ఈ తాలింపులోకి సన్నగా ఒక ఉల్లిపాయను కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఒక ఎండుమిర్చి సన్నగా కట్ చేసి పెట్టుకున్నవి, 2 కరివేపాకు రెమ్మలు, అర స్పూన్ జీలకర్ర, అర స్పూన్ ఆవాలు, 4 వెల్లుల్లి తెల్ల రెబ్బలు సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం. పోపులోకి గుగ్గిళ్ళు చాలా టేస్ట్గా బాగుంటాయి అన్నమాట. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఇది వారంలో 2 సార్లు అయినా స్నాక్స్గా సాయంత్రం పూట తీసుకుంటే బాగుంటుంది. మనకి పొలాల్లో పండుతాయి కదా. చక్కగా ఆయిల్ కాగిన తర్వాత ఇవి వేసేసుకుందాము.
మా మనవరాళ్ళు అయితే బాగా ఇష్టంగా తింటారు ఏది చేసి పెట్టినా ఇంట్లో. ఈ వెల్లుల్లి, కరివేపాకు అన్నీ బాగా వేగినాయి. పోపు వేసుకున్నాం. ఇంకా వేగుతుంటే కమ్మటి వాసన వస్తుంది. అలాగే ఉల్లిపాయలు కూడా వేసుకున్నాం. ఉల్లిపాయ కూడా వేగింది చూడు, ఆయిల్ వదిలింది. ఇంకా ఈ గుగ్గిళ్ళని, శనగ గుగ్గిళ్ళని బాండీలో వేసుకున్నాం. ఒక్క నిమిషం ఉంచేసి దించేద్దాం. ఒక్క సెకండ్ అంతే. అంతే, వేడి వేడి గుగ్గిళ్ళు సాయంత్రం స్నాక్స్ తింటుంటే చాలా కమ్మగా ఉంటాయి శనగ గుగ్గిళ్ళు. శనగ గుగ్గిళ్ళు తాలింపు వేసాను. అలాగే దీనిలో వాటర్ కూడా పక్కన పెట్టుకున్నాను. ఒక కప్పు శనగల్ని పక్కన పెట్టుకున్నాను. రేపు గుగ్గిళ్ళ రసంలోకి ఇది ఆల్రెడీ గుగ్గిళ్ళ రసం వేరే ఛానల్ చూపించాను కదా, గుగ్గిళ్ళ చారు తయారు చేయ విధానం ఆ ఛానల్లో, ఈ ఛానల్లో ఉంది చూడండి. గుగ్గిళ్ళు ఉడకబెట్టుకొని వాటర్ని గుగ్గిళ్ళని పక్కన పెట్టుకునే విధానం చూపించాను అనమాట. అంతేనండి గుగ్గిళ్ళు ఉడకబెట్టుకునే విధానం. టేస్ట్ చూసి చెప్తాను. ఉప్పు చాలా కరెక్ట్గా సరిపోయింది, చాలా రుచిగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. గుమగుమలాడే గుగ్గిళ్ళు శనగలు.